పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం అప్పినపల్లి వద్ద కారుతో సహా ఎర్రచందనం దుంగలు శుక్రవారం ఉదయం గ్రామస్తుల సహకారంతో ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎఫ్ఆర్ఓ నారాయణ ఎర్రచందనం తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో గంగవరం బైపాస్ పై కారును వెంబడించగా మదనపల్లి రోడ్డు అప్పినపల్లి వైపు వెళ్లిపోయారు. వెంటనే సీఐ మురళీమోహన్ గ్రామస్తులకు సమాచారం అందించి కారును వెంబడించగా కారును వదిలి పారిపోయారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
Officer five squad Subrayudu forest range officer అయినటువంటి నాకు, అంటే పలమనేరు రేంజ్ ఆఫీసర్ నారాయణ 6:40 ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయాలని కోరడమైంది. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని ప్రాజెక్ట్ పెట్టబడుతుంది. వెంటనే నేను
వెనక్కి పోతున్నా, వెనక్కి పోయి కొద్దిగా వెనక్కి వచ్చామంటే.
మీరు వాయిస్ రికార్డు కావాలంటే మీరు మాట్లాడకూడదు.